నమస్తే నేను వెల్కమ్ టు మీడియా మార్పు జరిగి और visitation ना और गवर्नमेंट पार्टी ना मान्य मान्य अंदर बंद है cavity अंदर का सब आवे ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రధాని యొక్క అభిష్టం మేరకు రాష్ట్రంలో సమూలమైన మార్పు జరిగి ఎన్డిఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పరిపాలనా విధానం మీరంతా చూస్తూ ఉన్నారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక నరక నరకసురుడిని సంహరించి పండగ చేసుకున్న పద్ధతిలోనే రాష్ట్రం అంతా కూడా సంబరాలు చేసుకుంటూ ఈరోజు రాష్ట్ర ప్రధానికం ప్రశాంతమైన జీవనం సాగిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు మరి ఆ రకంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరి పదిహేను నెలలు అవుతున్న సందర్భంగా ఈరోజు నామినేటెడ్ పదవులన్నీ నియామకం చేపడుతూ నామినేటెడ్ పదవుల పదవుల ద్వారా కూడా మరి ప్రజలకు విస్తృతమైన సేవలు అందించడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్న విషయాన్ని ఈ సందర్భం గుర్తు చేస్తూ దాంట్లో భాగంగా మరి జనసేన పార్టీ తరఫున అరకు పార్లమెంటు పాడే అసెంబ్లీ అయిన నాకు కూడా మరి కూటమి ప్రభుత్వంలో భాగంగా మరి నాకు రాష్ట్ర జానపద కళలు సృజనాత్మక అకాడమీ చైర్మన్గా నియమించినందుకు ముందుగా మరి మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఏదైతే నాకు ఈ పదవి ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి प्रत्ये జానపద కళలు సృజనాత్మకతకు సంబంధించినటువంటి అంశాలు దాని మీద మరి ఆ పదవుకు న్యాయం చేస్తాను నాకు అవకాశం కల్పించరు దాంట్లో భాగంగా మరి ఈరోజు మరుగున పడుతున్నటువంటి అనేక రకాల జానపద క కళల్ని వెలుగులో తీసుకురావడం భవిష్యత్తు తరాలకి వాటి యొక్క అవసరాన్ని గుర్తింపజేయడం భవిష్యత్తు తరాలకి అంతరించి పోతుంటి మన బుర్ర లాంటిది కానీ తోలుబొమ్మ లాంటిది కానీ లేదనుకుంటే అనేక రకాలుగా ఉన్నటువంటి పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి అనేది కళలను వెలుగు తీసి వాటన్నిటికీ ప్రాచుర్యం కల్పించి మరి మరుగున పడుతున్నటువంటి సాంస్కృతిక విభాగాన్ని మరి ఈరోజు బలం చేయడానికి బలవంతంగా తయారు చేయడానికి ప్రజలకి వాటి యొక్క అవసరం భవిష్యత్తు తరాలకు అందించిన విధానాల మీద ఒక సంకేతం ఇచ్చే ప్రయత్నం చేస్తామని అయితే తెలియజేస్తూ ఉన్నాం గత ప్రభుత్వం రూపాయి బడ్జెట్ కేటాయించకుండా అప్పుల ఊపిలో పెట్టువంటి జానపద కళల సంస్థకు సంబంధించి మరి మేము దానికి నిధుల్ని సమీకరించడమే కాకుండా తద్వారా మన నిధుల్ని మరి కేటాయించి ఈరోజు జానపద కళల్ని రక్షించడానికి కృషి చేస్తామని అయితే తెలియజేస్తా ఉన్నాం ఏది ఏమైనా కూడా మరి మన సంస్కృతితో ముడిపడి ఉన్నటువంటి మరి ఈ సాంస్కృతిక విభాగాన్ని పరిరక్షించడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యతగా స్వీకరించాలని అయితే మేము కోరుతా ఉన్నాం దానికి మేము చిత్తశుద్ధితో మరి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం మమ్మల్ని వినియోగించుకుంటూ మనకు ఉండే కళల్ని కాపాడడానికి మరి రాష్ట్ర ప్రధానికం కూడా సహకరించాలని ఇందులో కూడా మేధావి వర్గం కానీ జానపద కళలకి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు కానీ సంస్కృతి మీద ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు కానీ భవిష్యత్తు తరాలకి మార్గదర్శనం చేయడానికి మీరు ఇచ్చే సలహాలు సూచనల్ని కూడా స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను అలాగే పాడేరు అరుగు కాన్ఫరెన్స్లో వచ్చేసారి జనసేన పార్టీ గెలిచేందుకు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు అంటే ఖచ్చితంగా ఒక పాడేరు వరకే కాదండి రాష్ట్రంలోనే మరి ఈరోజు కూటమి తాలుగా బలాన్ని మీరంతా చూశారు అయితే చిన్న చిన్న తప్పిదాలు జరిగింది సమన్వయ లోపం జరిగింది అభ్యర్థుల మార్పులు చేర్పులు జరిగింది ఇలా రకరకాల కారణాల వల్ల గత ఎన్నికల్లో మేము తప్పిస్తే ఇప్పటికీ మాదే ఇక్కడ గెలుపు మేమే ఏంటంటే ఇక్కడ రూలింగ్ చేస్తా ఉన్నాము మేమే ప్రజలకి సేవా కార్యక్రమాలు అందిస్తున్నాము అయితే గతంలో మేము చేసిన తప్పిదాల వల్ల అధికారంలోకి వచ్చిన వైసీపీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ ఏ రోజు సభలకు వెళ్లే ప్రయత్నం చేయట్లేదు ఏ రోజు ప్రజా సమస్యల మీద వద్దెత్తి సాటే ప్రయత్నం చేయట్లేదు గతంలో ఏదైతే ఆదివాసీ సమాజానికి వాళ్ళు చేసిన ద్రోహం ఉన్నదో ఆ ద్రోహం నుంచి పక్కదారి మళ్లించి మళ్ళీ ప్రజల యొక్క మన్నలు పొందాలని చెప్పేసి కుట్రపూర్త వాతావరణం చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రజలందరికీ మేము కోరుకున్నది ఒకటి వైసీపీ నాయకుల యొక్క కుట్రలు కుతంత్రాల్ని నమ్మి మోసపోవద్దు భవిష్యత్తు తరాల కన్యానికి మీరు సహకరించవద్దని అయితే మేము కోరుతూ ఉన్నాము ఖచ్చితంగా భవిష్యత్తు రోజుల్లో అరకు పాడే నియోజకవర్గాలు కూటమి కూటమి నాయకత్వంలో ప్రజల యొక్క సంక్షేమ అభివృద్ధి జరుగుతోంది ఈ రోజు కూడా మీరు చూస్తా ఉన్నారు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత జరుగుతుంది కాబట్టి దాన్ని ఇంకా బలంగా తీర్చిదిద్ది భవిష్యత్తులో ఇంకా ప్రజలకు మేలైనటువంటి పాలన అందించడం కృషి చేస్తామనేది తెలియజేస్తా ఉన్నాం మన మాన్యం మీడియా వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్